ఇప్పుడు మీరు చూస్తున్నది పుణ్య తిరుమలగిరి క్షేత్రం. చూసారా, ఇందులో కలియుగ వైకుంఠనాథుడు ఎంత అద్భుతంగా కనబడుతున్నాడో. దీనిని చూసేందుకు రెండు కన్నులు కూడా చాలవు అన్నట్లుగా ఎంత అద్భుతంగా ఉన్నారో స్వామివారు. నిజంగా తిరుపతిలో ఉన్న స్వామివారిని చూస్తున్న భావనే కలుగుతుంది. ఈ స్వామివారి ముందర జయ విజయల విగ్రహాలు కూడా కన్నుల పండుగగా కనిపిస్తున్నాయి. ఈ పుణ్య తిరుమలగిరి ప్రత్యేకత ఏమిటంటే ఇది ఒక దట్టమైన అటవీ ప్రాంతంలా ఉంటుంది. పుణ్యగిరి అంటేనే ఇక్కడ పాండవులు నడయాడిన నేల. పాండవ అగ్రజుడు ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠిస్తే ఇక్కడ ఎస్కోట గ్రామ ఇలవేల్పు గ్రామ దేవతైన దారగంగమ్మ తల్లి వెలిశారు. అటువంటి అమ్మవారు వెలిసిన చోట దారగంగమ్మ జలపాతం, అదేవిధంగా పుట్టధార, కోటి లింగాలు, ఇలాంటి అద్భుతమైన ప్లేసులో కొలువైన ఈ పుణ్యక్షేత్రాన్ని చూస్తే చాలు తిరుపతి వెళ్ళలేము అనుకునేవారు ఇక్కడ మనకు ఈ విజయనగరం జిల్లా శృంగవరపుకోటకు కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఈ అద్భుతమైన క్షేత్రం ఉంది. ఇక్కడకు వచ్చి స్వామివారిని చూస్తే చాలు తిరుపతి వెళ్ళలేకపోయామనే బాధ అయితే మన మనసు నుంచి ఇట్టే మాయమవుతుంది. అంత అద్భుతంగా అయితే ఈ ఆలయాన్ని నిర్మించారు. నిజంగా చెప్పుకుంటూ పోతే ఈ ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అటువంటి ప్రత్యేకతలన్నీ చూడాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా పుణ్య తిరుమలగిరి రావాల్సిందే. ఈ ఆలయం చూస్తే చాలు మీరు ఎంతో ఆధ్యాత్మిక భావనకైతే ఖచ్చితంగా ఇదవుతారని చెప్పవచ్చు.